Hi friends, welcome back to my channel me uma123. మీకు గాన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా తమ్ముడు పెళ్ళి అని చెప్పాను కదా, ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయింది. హల్దీ ఫంక్షన్ అయిపోయిన సాయంత్రమే ఇంకా మేమైతే పిల్లకి పిలుపుకైతే బయలుదేరుతున్నాము. నేనే కాదండి, నాతో పాటు చాలామంది పేరెంటాలు అయితే పిలుపుకైతే వెళ్తున్నాము. ఇవి చూపిస్తున్నాను కదా. ఇంకా పిల్లకి మా పిన్ని వాళ్ళు చేయించారనమాట. అవి కూడా తీసుకొని వెళ్తాము. ప్రధానం అంటారు మా సైడు, ప్రధానం చేస్తామన్నమాట. ఇంకా మేకప్ సామాన్లు, పట్టు చీర అన్నీ తీసుకొని వెళ్తారు. చిలకలు, ఏమేమో లడ్డూలు అన్నీ తీసుకొని వెళ్ళి పెళ్లి కూతురికి ప్రదానం చేసేసి ఇంకా పిలుపు చేస్తారనమాట. ఆ పెళ్లి కూతురు వచ్చేసి నెక్స్ట్ రోజు పొద్దున్నే వస్తుంది. ఇంకా మాకైతే మంచులు మర్యాదలు అక్కడ చేస్తారు. వంటలు అయితే చాలా బాగా చేశారనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. వాళ్ళు వండే బూరెలు అన్నీ నాకు బాగా నచ్చాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఇది గాజులు ఇచ్చారనమాట మా పిన్ని వాళ్ళు. ఆడపిల్లలకే కాదు, ఇంకా అందరికి ఇస్తారు, ముత్తైదులు అందరికీ. ఇంకా నేను నాకు సారీస్ మీదకి ఏవి బాగుంటుంది అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే నేను ఒరిజినల్ వాయిసే ఉంది పెళ్లి కూతురికి పసుపు రాసేది మొత్తము, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కదా అనేసి ఇంకా అక్కడైతే వాయిస్ ఇవ్వలేదు, మొత్తం ఒరిజినల్ వాయిసే పెట్టాను. ఎవరు ఇబ్బందిగా ఫీల్ అవ్వకండి. ఇక్కడైతే చూసారు కదా, అన్నీ రెడీ చేశారనమాట. ఇవన్నీ పట్టుకొని ఇప్పుడు పెళ్లి కూతురికి బయలుదేరుతూ ఉంటామన్నమాట తీసుకురావడానికి. ఒక అమ్మ మీద అయితే దేవుడు పడుతుంది చూడండి, మా సైడ్ అలాగే పడుతుందన్నమాట. ఎవరో పెద్దవాళ్ళంట ఆ మీదకి వస్తారు. ఒరిజినల్ వాయిస్ ఇచ్చాను, మిస్ కాకుండా అయితే వీడియోనైతే చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ అందరు రెడీ అయిపోయారనమాట. వీళ్ళందరికీ వీడియోలు తీయడమే నా పని. అందరూ అంటున్నారు వీడియో వీడియో అనేసి అంటున్నారు. ఇక్కడైతే పట్టీలు కూడా తీసుకెళ్తారనమాట పిల్లకి. ఇప్పుడైతే మీరు చూసేయండి.
ఎవరు?
అప్ప.
ఒట్టిదే. నేనెవరు చెప్పమే?
చెప్పాలా?
నేనెవరు చెప్పు?
చెప్పాలా? నిజమే.
తమ్ముడు చెప్పాడు కదా, మరి అన్ని చూసి అన్ని చెప్పి మంచిగా
ఏ మేనల్లుడు?
మేనల్లురా?
ఏ మేనల్లుడు చెప్పు. ఆ, ఒట్టిదే. నువ్వు చూసి చెప్పేస్తాను, ఒట్టిదే.
చూసి చెప్పానా లేరా? పెళ్లి కొడుకు
నేనెవరు చెప్పు?
నా పక్కన ఎవరు అన్నారు?
నేనెవరు చెప్పు?
మాట్లాడలేదు. అవును చెప్పు, వాళ్ళ పేరు చెప్పు. అవును అన్నారు.
ఎక్కువ
పిలిచిన పలకలేదే. అమ్మ, అమ్మ, అమ్మ.
అమ్మ, పలకయమ్మా, నీకు. ఎక్కండి, వీళ్ళు కారు పడదు.
నేను ఆ ఎదరు
ఎక్కమ్మా పానీళ్ళు.
సన్నంగా లేను నాన్న ఇప్పుడు.
మేము లావుగున్నాం.
అక్కడ రాసి ఐదు పర్లేదు, మా తమ్ముడు పండగ.
సరే.
నువ్వు ఇంటి ఆడపిల్లలు.
అదే ఇల్లు అంటాను.
నువ్వు వెళ్ళమ్మా.
మరదలు ఒకసారి చూపి, మొహం చూపియమ్మా.
పావని, మనీ ఏది?
మాధురి, ముఖం చూపియమ్మా.
మనీ.
ఇదేంటి మనీ? మనీ అటు వెళ్ళు, వెళ్ళు నువ్వు.
గొర్రెలు కోడలు ముక్కులు ఒకలాగా ఉన్నట్టున్నాయి. అదే గొర్రెలు కోడలు ముక్కులు ఒకలాగా ఉన్నాయి. అది ఆ మరదల ముక్కు అంతే ఉంది, లేదు అలాగే ఉంది. చంద్రపల్లి ముక్కు అలాగే ఉంది, ఈ మరదలు అలాగే ఉంది.
వచ్చింది మరి ఆడబట్టి.
మా మరదలు ముక్కులు పెద్ద ఉన్నట్టుంది. ఏమమ్మా?
రండి, అందరూ వచ్చి రాయండి. ఉమా.
నా పేరు ఉమా.
ఓకే, అవి నాకు అప్పచెప్పు. అవి అప్పచెప్పితే పర్వాలేదు.
ఏటమ్మా మీ తోటికోడలు? అదే ఏటో చెప్తాను. రేపు తెచ్చిన సారీ అంత నా వీటిలో పడి నేను తినుకుంటాను. మేము పిన్నిలు అవుతాంలే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఉండే, దానికి వీడియో కావాలి, తిడుతుంది నాకు. ఇంటికి రాకపోతే చూడు ఎలా
ఒలే, ఫోన్ పోతుంది.
దుంబలు.
బాజులు, నూనె అన్ని వేయండి.
దూరంగా ఉంటుంది, యాపిల్ దగ్గర ఉంటుంది.
అందుకే నువ్వే మస్తావు.
ఎక్కించమ్మా, నాకు ఎక్కించండి. నేను ఎక్కిస్తాను, తీసుకో.
వెళ్ళక్క నువ్వు కూడా, లక్ష్మక్క నువ్వు కూడా వెయ్యాలి వచ్చి. ఎలాంటి ఇద్దరు వెయ్యండి.
అమ్మ, ఫోన్ లేకపోతే
కొట్టప్పుడు ఊదినాడా? అని ఊదుకుంటండి.
అదొక చేతి.
అవా చేయకండి, ఇవి చేయకండి.
అమ్మని చెప్పు మధు. నేను అమ్మనమ్మా. మేమే రాలేదని ఉమా పిన్ని చేసిందట. మేము వచ్చేసాంరా. సరే ఉండు.
నేనైతే ఎవరికి చేయలేదు.
నేను వాళ్ళు ముందు వచ్చారు.
తీయండి, తీసేయండి.
రెండు
చూడండి మళ్ళీ.
అందుకే తిన్నారా?
నాకు ఎవరు చోటు ఇవ్వట్లేదు.
వెళ్ళు, ఎవరు చోట ఇవ్వండి.
నువ్వు వెళ్ళి పెట్టెళ్ళే మరి.
బొట్టు పెట్టారు.
పౌడర్ రాయు, సెంటు కొట్టు, పారని పెట్టు, అన్ని పెట్టు, కొట్టు.
అక్కడ ఉంది స్విచ్. అక్కడ
అన్ని పెట్టి.
కదా.
పెట్టాను.
మొక్కించే వదిన, మొక్కించు.
పారాని పెట్టలేదు, పారాని పెట్టలేదు.
లేక మొక్కించు.
ఏ మంచికి పెట్టే మా ఎమ్మికి అయిపోద్ది నీ పని. ఏది కానీ తేడా వచ్చిందండి.
చాలా లైట్కి కానీ చాలు. మరి ఎందుకు నాతో నీకు బాగా వెళ్ళొచ్చు కదా.
తెచ్చింది లేదు అక్కడ.
సెంటు కొట్టారా?
ఉన్నాయి.
బాబా మామయ్య.
ఫస్ట్ దేవుడికి వేసి, దేవుడికి వేసి మొక్కు. వేసి మొక్కు.
గొర్రెలు కూడా నిలిచిపెట్టారు. వాళ్ళంతా తెలుగు.
ఏ సో పిల్లకైతే పసుపు రాసేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా మేమైతే భోజనాలకి కూర్చున్నాము. ఇక్కడ మా సైడ్ చూసారా, ఇలా మర్యాదలు చేస్తారనమాట. వంటలన్నీ చాలా బాగున్నాయి అనమాట, చాలా బాగా చేశారు. నాకు బూరెలు అయితే భలే నచ్చాయి. ఇక్కడ చూసారు కదా, ఇవి తినేసి ఇంకైతే మేము ఇంటికైతే బయలుదేరిపోతాము. పిల్లకైతే పిలుపు చేసేసాము, పిల్లకి అన్ని ఇచ్చేసాము. అవన్నీ తీసుకొని రేపైతే పెళ్లి కూతురు పొద్దున్నే వచ్చేస్తుంది మా ఇంటికి. ఇక్కడ చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందా? నాకు కూడా నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనండి, మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.